చాలా మంచిది. అందుకే తవసోమా జ్యోతిర్గమయ అన్నారు కదా. కాబట్టి అయితే దీంతో ఇంకా చాలా సుప్రీంకోర్టు దాకా వెళ్ళే టపాకాయలు కాల్చడం, కాలుష్యాలు ఇట్లాంటివి. ఈ రెండు రోజులు కూడా మన వీక్షకులందరూ తగు జాగ్రత్తలతో వీటిని చేసినా కానీ చేయటం చాలా మంచిదని చెప్పాలి మనం.
సార్ బాబు వైకుంఠపాళి డౌట్లు, వచ్చే ఎన్నికల వర్రీ.
ఇదే నిన్న దీపావళి సందర్భంగా ఒక సమీక్ష చేశారు ఆయన. ఇంకోవైపున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రీటింగ్స్ పెట్టారు. ఈ దీపావళిని కూడా ఈ రాజకీయాలు వదిలిపెట్టట్లేదు. పవన్ కళ్యాణ్ గారేమో నరకాసురులు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విధంగా అవతరిస్తుంటారు. అంటే ఒక విధంగా చెప్పలేదు కానీ ఈ యుగంలో మొన్న ఓడించినటువంటి మాజీ ముఖ్యమంత్రి రూపంలో అవతరించారని సజ ఆయన సూచనగా చెప్పడం, దాని మీద వాళ్ళు వెంటనే దీపావళిని వదలని జనసేన అని వాళ్ళందరూ మళ్ళీ సోషల్ మీడియా పోస్టులు పెట్టేశారు. చంద్రబాబు నాయుడు ఇతర శుభాకాంక్షలు ఇవన్నీ చెప్పడంతో పాటు అధికారులు సమీక్షలు ఇవన్నీ చేశారు ఆయన. ఆయనకి అది ఇంకా ఇది కదా అబ్సెషన్ మిషన్ చేస్తూ వైకుంఠపాళి ఉండకూడదు. ఈ వైకుంఠపాళి మీకు గుర్తుంది కదా, కడప మహానాడు.
నిచ్చెన
వైకుంఠపాళి అంటే ఏంటి? ఎగదోసే నిచ్చెనలే కాదు పడదోసే పాములు ఉంటాయి అనేది పాట ఉంటుంది ఎన్టీఆర్ది. సో పైకి పోయినట్టే కిందకు వస్తుంటుంది. మళ్ళీ ఎన్నికల్లో మమ్మల్నే గెలిపించాలి, ప్లీజ్ రిటర్న్. సో ఆ దీపావళి అయినా, దసరా అయినా, సంక్రాంతి అయినా, ఉగాది అయినా, ఏదైనా కానీ సందేశం మాత్రం ఒకటే, మమ్మల్నే ఎన్నుకుంటూ ఉండండి, మేమే ఉంటాం, మేము ఉంటేనే ఇక్కడ మేలు జరుగుతుంది. ఏ రాజకీయ పార్టీ అయినా అదే చెప్తుంది. కానీ ఇంత అనుభవం లేని ముఖ్యమంత్రి పదే పదే ఈ వైకుంఠపాళి వైకుంఠపాళి అనడంలో ఎక్కడ ఏ మూల సందేహం వెన్నాడుతుందా, మళ్ళీ ఇది జరగదేమో అని, అందుకోసం ఎన్నికల వర్రీలో ఇలా చెప్తున్నారా అనే ఒక సందేహం కలుగుతుంది. ఎందుకంటే వర్మ, చంద్రబాబు రాజకీయ జీవితంలో రెండోసారి ఎన్నికవల రెండోసారి ఎన్నిక అవల ఆయనకి. అది ప్రతిసారి ఒకసారి గెలవటం, ఓడిపోవటం, మళ్ళీ రెండుసార్లు ఓడిపోయారు కానీ రెండుసార్లు గెలవాల. తొంభై తొమ్మిదిలో అయితే ఓకే, కాకపోతే అప్పుడు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మామగారి స్థానంలో వచ్చారు కాబట్టి అప్పుడు గెలిచారు. కానీ దాన్నేమి రెండో విజయం అనలేము, ఎందుకంటే మొదటి విజయం రామారావు గారి ఖాతాలోకి పోతుంది కాబట్టి. మరి ఇప్పుడు ఇన్ని చేసుకుంటూ ఇన్ని పథకాలు బ్రహ్మాండంగా ఉంది ప్రభుత్వము, super six, super G S T, super savings అన్నీ సూపర్గా ఉంటే ఈ సూపర్ డౌట్ ఎందుకు వెంటాడుతుంది? ఇది ఒక పెద్ద ప్రశ్న. ఎక్కడో ఒక విధమైన అసంతృప్తి ప్రజల్లో ఉందన్న అసంతృప్తి చంద్రబాబులో కూడా బలంగా ఉన్నట్టుంది. అది పవన్ కళ్యాణ్ మాటల్లో ఆయనలాగా మాట్లాడకపోయినా, అందుకే అధికారులను కూడా లేకపోతే పార్టీ యంత్రాంగాన్ని కూడా దాదాపు తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ అని పదే పదే చెప్తున్నటువంటి వాళ్ళు ఆ విధమైన నిశ్చింత ఎక్కడ కనిపించట్లేదు. ఒక విధమైన కొంత అభద్రత, కొంత భవిష్యత్తును గురించిన అస్పష్టత వెన్నాడుతున్నట్టు కనిపిస్తుంది. కాబట్టి దీపావళి కాంటెక్స్ట్లో కూడా ఆయన వైకుంఠపాళి వద్దు అని చెప్తున్నారు. కానీ తెలుగు వాళ్ళకి వైకుంఠపాళి చాలా ఇష్టం ఆట, ఎందుకంటే అది దాన్ని బాగా ఎంజాయ్ చేస్తారు కాబట్టి. ఇంకోటి ఏమంటే వైకుంఠపాళి సమస్య ఎప్పుడు వస్తుందంటే ఒకరే పాతుకుపోకుండా రెండు పార్టీలు రెండు అవైలబుల్గా ఉన్నాయన్నప్పుడు, ప్రత్యామ్నాయ శక్తులు ఉన్నాయన్నప్పుడు ఇది వస్తూ ఉంటుంది. ఎవరు అది ఒక చోట మమతా బెనర్జీ కావచ్చు, ఇంకో చోట కమ్యూనిస్టులు కావచ్చు, ఇంకో చోట కేజ్రీవాల్ ఇంకొకరు కావచ్చు, ఇట్లా అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎలక్షన్ ఇప్పుడు జరుగుతుంది. గతసారి ఒకసారి వాళ్ళు ఒకసారి వీళ్ళు గెలిచారు. ఇప్పుడు నిజమైన ఎన్నిక రెండోసారి వస్తారా లేదా? జగన్ రెండోసారి రాలేకపోయారు విభజిత రాష్ట్రంలో.
అవును
చంద్రబాబు రెండోసారి వస్తారా లేదా? ఇంకా చెప్పాలంటే చంద్రబాబు లోకేష్ బాబా అని చెప్పడం కూడా ఒక ప్రశ్న. ఎందుకంటే Lokesh virtually leading the party. ఇప్పుడు మన గూగుల్ అవన్నీ జరిగినా మిగతా చర్చ మనం ఎలాగో చేస్తాం, కానీ లీడింగ్ లీడింగ్ లైట్ ఎవరు ఇప్పుడు కూటమి ప్రభుత్వానికంటే లోకేష్ అన్నది మొన్న కర్నూలు కొండారెడ్డి బురుజు సాక్షిగా ప్రధానమంత్రి మోదీ గారు కూడా నిర్ధారించి వెళ్ళారు.
అవును
కాబట్టి చూడాలి మరి వైకుంఠపాళి ఆపేస్తారా? వైకుంఠపాళి ఆట అయితే ఆపరు, ఎన్నికల్లో ఏమన్నా ఆపుతారా చూడాలి.
సార్, నెక్స్ట్ ఇయరే లోకేష్ గారికి పట్టాభిషేకం, చిన్నబాబు పట్టాభిషేకం అని ప్రచారం, అది సాధ్యం అవుతుందంటారు చంద్రబాబు నాయుడు గారు ఆ రకమైన డిసిషన్?
అంటే తొందరగా చేయాలి అనేది ఉంది వీళ్ళకు. కొంత అసంతృప్తి. ఇది ఇందాక నేను చెప్పినట్టుగా యాంటీ ఇంకంబెన్సీ, గతంలో చంద్రబాబు ఎప్పుడు రెండోసారి వచ్చినా ఇది లేకపోవడం నిజం. అది ఇంకా మనం చెప్పినా చెప్పకపోయినా అది ఒక ఫ్యాక్ట్, ఫ్యాక్ట్ ఆఫ్ లైఫ్. ఇప్పుడు ఉదాహరణకు కేరళలో నిన్న విజయన్ మొదటిసారి ఒక పాతిక నలభై ముప్పై నలభై ఏళ్లలో రెండోసారి వచ్చింది విజయన్ ఒకరే. కేరళలో ఎప్పుడు ఎవరు రాలేదు అట్లా. అలాగే జయలలిత ఒకతే ఒకసారి వచ్చారు తమిళనాడులో. ఇట్లా బలమైన రెండు శక్తులు, ఆ రాజకీయ శక్తులు వాటి నేపథ్యాలు ఏమైనా ఉన్న చోట తప్పకుండా ఈ ప్రమాదం అది ఎలా ఉంటుందంటే పిల్లలు అమ్మ కొడితే నాన్న దగ్గరికి, నాన్న కొడితే అమ్మ దగ్గరికి వెళ్ళినట్టుగా ఇంకా ఇతర ఇతర శక్తులు పెరగకుండా కూడా వీళ్ళే చేస్తుంటారు. అది కూడా మూడో పార్టీ రాకుండా. ఇప్పుడు తెలంగాణలో కూడా అదే కదా ఛాలెంజ్.
అవును.
ఇప్పుడు బీజేపీ నానా తంటాలు పడుతుంటే అదే మన దగ్గర తెలంగాణ టాపిక్స్ వేరే ఉన్నాయి. అందువల్ల మీరు అన్నది జరుగుతుంది. మొన్ననే మనం చేసిన చే వీడియోస్లో లోకేష్కు పట్టాభిషేకం అన్నది చాలా ఎక్కువగా వీక్షకులు చూశారు. కర్నూలు ట్రిప్లో, కర్నూలు ట్రిప్ హైలైట్ ఏంటి? లోకేష్. ఇంకొంతమంది అయితే పవన్ కళ్యాణ్ ఒక నిమిషం ఆపి ఇన్ని పిలిచారు అన్నది కూడా దాన్ని ప్రత్యేకించి కట్ చేసి అక్కడ పెట్టారు. పవన్ కళ్యాణ్ ఆ మాత్రం వాస్తవికత ఆయనకు ఉంటుంది. వాళ్ళ పార్టీ, వాళ్ళ ముఖ్యమంత్రి, వాళ్ళ నాన్న, ఇంకా ఆయనకు సహజంగా జరుగుతుంది కదా అది. మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఉన్నట్టే నారా ఫ్యామిలీలో నారా లోకేష్కి అది ఉంటుంది. బాలయ్య బాబు కూడా ఇంకేం అభ్యంతరం ఉండదు. సో ఈ రీత్యా చూసినప్పుడు కొడుకు కథ ఈ సమస్య లేకుండా చేద్దామని కూడా చంద్రబాబు చేయొచ్చు. మూడోది, జగన్ జనంలోకి వెళ్ళటము, వరుస కేసులు లేదా కదలికలు ఇవన్నీ కూడా కొంచెం వాళ్ళు ఊహించినంత, వాళ్ళు ఆశించినంత, ఇంకా చెప్పాలంటే వాళ్ళు మాట్లాడినంతగా, ఇంకా మీరు మనము మొదటి ఆరు నెలలు రెడ్ బుక్లు, జైళ్ళు, తుడిచిపెట్టడాలు ఇంకా ఇవే కదా మాట్లాడింది. ఇప్పుడు అలాగ జరగట్లేదే, ఇప్పుడు మాటకు మాట ఖండన. కాబట్టి వైకుంఠపాళి ఆపడానికి బాబు గారు ఏం చేస్తారో చూడాలి ఇంకా మరి.
సార్
ఈ లోపల లోకేష్ బాబు గారు ఏం చేస్తారో. యా.
సార్ అప్పుడు దీపక్ రెడ్డి, ఇప్పుడు కొలికపూడి నారాయణ, వర్మ, వేమిరెడ్డి టీడీపీ.